యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. ఈరోజు మన యొక్క వాక్య భాగం ఏంటంటే, ఉపవాసం ఉన్నప్పుడు విడిచిపెట్టాల్సినవి, చేయాల్సినవి, తద్వారా కలిగే మేలులు ఏంటనేది మనం ఈరోజు చూసుకుందాం. ఇప్పుడు మనం చదువుకున్నాం కదా వాక్య భాగము. మరి విడిచిపెట్టాల్సినవి అనే ఉపవాసం ఉన్నప్పుడు విడిచిపెట్టాల్సినవి ఏంటనేది మొదటిగా మనము చూసుకుందాం, ఒక్క వచ్చిన తర్వాత ఇంకొకటి. అయితే ఇక్కడ ఏమర్థమవుతుందంటే, ఇక్కడ మరి భక్తులు అంటున్నారు, మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, ఉపవాసం మా ప్రాణాలను ఆయాసపరుచుకుంటున్నాము, మరి ఎందుకు నువ్వు లక్ష్య పెట్టట్లేదు, మా ప్రార్థనలు వినట్లేదు ఎందుకు అని దేవుణ్ణి క్వశ్చన్ చేస్తున్నారంట, ప్రశ్నిస్తున్నారంట. అయితే మరి దేవుడు ఏం చెప్తుంది, మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేస్తున్నారు, మీ పనివారి చేత కఠినమైన పని చేస్తున్నారు. ఉపవాసం ఉన్నప్పుడు అంట మన సొంత పనుల్లో మనము మరి బిజీ అయిపోకూడదు. ఇంట్లో విస్తారమైన పని పెట్టుకొని, లేదా ఉద్యోగ స్థలంలో పని, మరి అలా విస్తారమైన పని పెట్టుకొని మరి దేవుణ్ణి ముఖాన్ని వెతకకుండా, వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా ఉండకూడదు. అంతేకాకుండా ఇతరులను దుఃఖపరచడం, ఇంట్లో పనివారు, మరి ఆ బిజినెస్లో పనివారు ఉండొచ్చు, ఉద్యోగస్తులు, మన చేతి కింద ఉన్నవారికి మరి మనము కఠినమైన పని చెప్పి వారిని ఆయాసపరచకూడదు, దుఃఖపరచకూడదంట. దాని ద్వారా మరి మన ఉపవాసము అంగీకరించబడదు, మనం దేవుని ద్వారా మేలు పొందుకోలేమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా నాలుగో వచనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథం యాభై ఎనిమిది నాలుగులో, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. మరి ఆ ఉపవాసం ఉన్నప్పుడే ఇంట్లో గొడవలు, కొట్లాట్లు, అసమాధానము, మరి భయంకరమైన పరిస్థితులు, ఇతరులకు అన్యాయం చేయడము, లంచం పుచ్చుకోవడము, మోసం చేయడము, ఇతరుల మీద చాడీలు చెప్పడం, ఇవన్నీ చేస్తుంటారు. ఆ విధమైన ఉపవాసము నాకు అంగీకారము కాదు అని దేవుడు చెప్తున్నాడు. అలాంటివన్నీ మీరు విడిచిపెట్టాలి, అప్పుడే నేను మిమ్మల్ని అంగీకరిస్తాను, మీ ఉపవాసమును అంగీకరిస్తాను అంటున్నాడు. అంతేకాకుండా మీ కంఠ ధ్వని పరమును వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అంతేకాకుండా మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు? మీ కంఠధ్వని ఆ పరలోకానికి చేరాలి. మీరు చేస్తున్న ప్రార్థనలు, రోదన, విజ్ఞాపనలు ఆ విధంగా ఉండకుండా మీరు ఉపవాసం ఉండి శరీరాన్ని నలగొట్టుకొని, విరగ్గొట్టుకొని, మరి పక్కింటి వాళ్ళతో ముచ్చట్లు చెప్పుకోవడము, ఉద్యోగ స్థలంలో ముచ్చట్లు చెప్పుకోవడము, దుర్భాషలాడము, వ్యర్థమైన మాట్లాడము ఇలా చేస్తున్నారు. అలా కాకుండా మీ కంఠస్వరము పరలోకానికి చేరాల. అంటే దేని విషయమై మరి అనేకమైన విజ్ఞాపనలు దేవుని సన్నిధిలో పెట్టాలా. మన పాపాలు ఒప్పుకొని మనం ప్రార్థన చేయాలి, ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి. ఆ విధముగా మన కంఠస్వరము ఆయన సన్నిధికి చేరాలంట. అప్పుడు దేవుడు మన యొక్క ఉపవాసమును అంగీకరిస్తాడు. ఆ విధంగా మనం విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అదేవిధంగా తొమ్మిదవ వచనం చదువుకున్నట్లయితే, ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నువ్వు మాని. ఇతరులను తిరస్కరించడము, తృణీకరించడము, చిన్న చూపు చూడడము, మరి ఇవన్నీ కూడా మనము మనలో ఉన్న లోపాలు దేవుడు ఎత్తి చూపి తెలియపరుస్తుంది. ఇవన్నీ నువ్వు విడిచిపెట్టినట్లయితే నేను నీ ఉపవాసమును అంగీకరిస్తాను అంటున్నాడు. ఇంకా మరి వ్రేలు పెట్టి నువ్వే నువ్వే అని చెప్పడము, మరి ఆ లోపాలు వారిలో లోపాలు ఎత్తి చూపడము, మనలో లోపాలు మనం కప్పిపుచ్చుకొని వారుగా ఉండకూడదు. మనలో లోపాలు ఏంటో మనం తెలుసుకొని విడిచిపెట్టాలి. తెలియకపోతే దేవుణ్ణి అడగాలి, దేవా నాలో లోపం ఏంటో నాకు తెలియపరచండి, నేను ఒప్పుకొని సరిచేసుకోవడానికి సహాయం చేయండి అని అడిగినట్లయితే తెలియపరుస్తాడు. విడిచిపెట్టడానికి మనము మరి ఇష్టపడాలి. అలాగే చెడ్డదాన్ని బట్టి మాట్లాడి చెడ్డ విషయాల కోసం మనము మాట్లాడకూడదంట, వాటి వైపు మన చెవిని ఉంచకూడదంట. ఆ విధంగా ఉన్నట్లయితే కనుక ఆ విధంగా మనము దేవునికి మరి ఇష్టకరమైన ఉపవాసం చేయాలి. విడిచిపెట్టాల్సినవన్నీ విడిచిపెట్టినట్లయితే దేవుడు మన యొక్క ఉపవాసమును అంగీకరించడు. ఉపవాస సమయంలో ఇలాంటివన్నీ విడిచిపెట్టాలంట. మరలా మరలా అవి చెయ్యి వరకు కాకుండా ఇంకా ఒక్కొక్క లోపమును తప్పును సరిచేసుకుంటూ మనము దినదినము ఆయనలో ముందుకు కొనసాగాలి. అప్పుడు దేవుడు మనల్ని అంగీకరిస్తాడు, మన ఉపవాసాన్ని అంగీకరిస్తాడని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అదేవిధంగా ఉపవాసం ఉన్న సమయంలో మనం చేయాల్సినవి ఏంటి అనేది చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. దుర్మార్ దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. మరి కొంతమంది చేతబడి చేస్తారు. దుర్మార్గులు కట్టిన కట్లు మన మీద లేనిపోని అబద్ధాలు ప్రచారం చేసి మరి ఇతరులను మరి ఏదో ఒక అగాధ కోపంలోకి నెట్టేస్తుంటారు. ఏదో ఒక పరిస్థితిని కొంతమంది ఉద్యోగం కోల్పోయేలా చేయడము, కొంతమంది భార్యాభర్తలు విడిపోయేలా చేయడము, కొంతమంది జీవితాలు నాశనం అయిపోయేలా కొంతమంది చేస్తుంటారు. ఇవన్నీ కూడా అపవాది క్రియలు, దుష్టుని క్రియలు అనమాట. అయితే అలాంటి స్థితిలో ఉన్నవారినంట మరి మనము ఆ పరిస్థితి నుంచి బయటకు తీసుకురా తీసుకురావాలి. అలాంటి వారి కొరకు మనము ప్రార్థన చేయాలి, అపవాదిని గద్దిస్తూ ప్రార్థన చేయాలి. మరి ఆ విధంగా ఆ బంధకాలు ఉన్నవారు, లేదంటే కొంతమంది వ్యసనాలకు బానిసలు ఉంటారు. ఆ బానిసత్వం నుంచి వారు విడిపించమని వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి దగ్గరికి వెళ్ళి మనము కొన్ని మంచి మాటలు చెప్పి మోటివేట్ చేసి ఆ పరిస్థితి నుంచి వారిని మనము విడిపించాలి. రకరకాలు ఈ మధ్యన ఆడవాళ్ళు తాగుతున్నారు, మగవాళ్ళు తాగుతున్నారు, లేదంటే దురాత్మలతో పీడించబడి ఆ తల అసలు ఇలా మొత్తం ఇలా జట్లలా కట్టి చాలా భయంకరమైన స్థితిలో ఉంటున్నారు. మతి స్థిమితం ఉండదు.
వారి జ్ఞాపక శక్తి కోల్పోవటము, ఇలాంటి స్థితిలో ఉన్నవారి కొరకు మనం ప్రార్థన చేసి వారున్న ఆ బంధకాల నుంచి మనము బయటికి తేవటానికి ప్రయత్నించాలంట. ఆ విధముగా మనము అలాంటి మంచి పనులు చేయాలి. అలాంటి ఉపవాసం దేవునికంట ఇష్టమంట. అదేవిధంగా ఏడవ వచనం చూసినట్లయితే, నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు దేవుడు. చూసారా, ఎవరైతే ఆకలితో ఉన్నారో వారికి అన్నం పెట్టాలి, ఎవరైతే వస్త్రహీనతలో ఉన్నారో వారికి వస్త్రము ఇవ్వాలి, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి మనం చేయగలిగిన సహాయం చేసినట్లయితే మరి దిక్కుమాలిన బీదలు మరి వారిని చేర్చుకోవాలి. మరి మనము పెట్టే స్థితిలో ఉన్నప్పుడు వారికి మన ముఖాన్ని త్రిప్పకూడదంట. అలా చేసినట్లయితే దేవుడంట మన ఉపవాసమును అంగీకరిస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అలాంటి సత్క్రియలు చేయాలా, అప్పుడు దేవుడు మరి మనల్ని మన ఉపవాసమును అంగీకరిస్తాడు. ఇంకా ఆశించిన దానిని పదవచనం చదివినట్లయితే, ఆశించిన దానిని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచని ఎడల, ఇతరులు తృప్తి లేని స్థితిలో ఉన్నారేమో, నిస్సహాయ స్థితిలో ఏదైనా అక్కరలో ఉన్నారేమో, మనము చేయగలిగే స్థితిలో ఉన్నప్పటికీ మనం ముఖము తిప్పుకోకుండా మరి వారి ఆశించింది వారు అడిగింది మనం చేయగలిగే స్థితిలో ఉంటే ఖచ్చితంగా మనము చేయాలంట. అది కూడా దేవునికి ఇష్టమైన ఉపవాసం అంట. అది చేయకపోయినా కూడా దేవుని దృష్టిలో తప్పేనంట. మరి ఇలాంటి తప్పులన్నీ మనం సరిచేసుకొని ఆయనకి ఇష్టకరమైన ఉపవాసం చేయాలి. విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టాలి, చేయాల్సిన మంచి పనులు చేయాలి. అప్పుడు దేవుడు మన యొక్క ఉపవాసమును అంగీకరిస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అదేవిధంగా మరి మూడవ ప్రశ్న ఏంటి, మరి ఇవి తద్వారా కలిగే మేలులు, విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టి చేయాల్సినవి చేసినట్లయితే దాని ద్వారా కలిగే మేలులు ఏంటనేది మనం ఈరోజు చూసుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదిలో మరి ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు చదువుకుందాం. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలకాయను. ఆ విధముగా దేవునికి ఇష్టకరమైన అంగీకారమైన ఉపవాసం మనం చేసినట్లయితే గనుక మన వెలుగంట వేకువ చుక్క వలె ఉదయిస్తుందంట. వేకువ జామున మరి చీకటి ఉంటుంది కదా, ఆ చీకటిలో మరి ఆ ఒక స్టారు ఒక మూన్ ఉందనుకోండి, ఎలా ఉంటుంది? చాలా వెలిగించి మరి అనేకులకు వెలుగు చూపే విధంగా ఉంటుంది. ఆ విధముగా అనేకులను వెలుగులోకి నడిపించే విధంగా అనేకులకు మాదిరికరంగా వెలుగుగా మనము మార్చబడతామంట. అనేకులు దీవించబడ్డానికి మనము ఒక ఎగ్జాంపుల్గా మార్చబడతామంట. మనల్ని ఒక మనము ఒక మూల స్తంభంగా మార్చబడతామని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అంతేకాకుండా మనకి ఏదైనా అనారోగ్యం ఉందా, అది ఆత్మకు కానీ దేహానికి కానీ ఉన్న ఆ అనారోగ్యం నుంచి మనము స్వస్థత పొందుకుంటామంట.
స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. అంటే ఆ స్వస్థత చాలా తొందరగా మనకు వస్తుంది. అంటే ఎంతో కాలం నుంచి ఒక అనారోగ్యం కోసం ప్రార్థన చేయొచ్చు, లేదా ఎంతో కాలం నుంచి మనము ఆత్మీయంగా పడిపోయే స్థితిలో ఉంటున్నాము, లే లేస్తున్నాము పడిపోతున్నాము, లేస్తున్నాము పడిపోతున్నామేమో. మరి అలాంటి బంధకాల నుంచి, అలాంటి రోగాల నుంచి దేవుడు మనకి స్వస్థత దయచేస్తాడంట. అంతేకాకుండా ఆయన మనం ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా సరే ఆయన నీతి మనకు ముందర ఉంటుందంట, ఆయన మ మహిమ మనకు వెనుక కావలి కాస్తుందంట. ప్రతి కీడి నుంచి, మోసము నుంచి, అన్యాయం నుంచి, అక్రమం నుంచి మరి ఆ దేవుడు మనల్ని తప్పించి ఆ విధముగా ఆయన తోడుగా ఉండి ఆయన హస్తాన్ని తోడుగా ఉంచి నడిపిస్తాడని మరి వాక్యం ద్వారా అర్థమవుతుంది. అదేవిధంగా అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేను ఉన్నానను. అప్పుడు మనము ప్రార్థన చేస్తాం కదా, ప్రార్థన చేయగానే వెంటనే ఆయన వింటాడంట, వెంటనే జవాబిస్తాడంట. అర్థమైంది? అంటే దాని అర్థం ఏంటి? మనం ఆ విధముగా ఆయనకి ఇష్టకరంగా జీవించేటప్పుడు దేవుడు మనకి సన్నిహితంగా ఉంటాడంట. మనము దేవునికి దగ్గరగా, ఆయన మనకు దగ్గరగా ఉంటాడు. ఇలా పిలవగానే వెంటనే ఆయన నేనున్నాను అంటాడంట. ఆన్సర్ ఇచ్చేసాను, ప్రభువా ఇది నా పరిస్థితి, నాకు సహాయం చెయ్యు. ప్రభువా నా సంఘంలో ఈ పరిస్థితి సహాయం చెయ్యు. నా ఉద్యోగ స్థలంలో ఈ పరిస్థితి ఉంది, నాకు సహాయం చెయ్యు. నా పిల్లల విషయంలో పరిస్థితి ఉంది, నాకు సహాయం చెయ్యు. నాకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, నాకు సహాయం చెయ్యు అని ఏ దేని కొరకైతే మనం అడుగుతామో వెంటనే దేవుడు దానికి విని ఆన్సర్ దయచేస్తాడంట. మరి అదేవిధంగా మరి పదవచనం చూసినట్లయితే, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఎంత చీకటి పరిస్థితులు, ఎంత భయంకరమైన పరిస్థితులు, అర్థం కాని చుట్టూ నాలుగు వైపుల నుండి సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నప్పటికీ బంధువుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా, ఉద్యోగ స్థలంలో కొలీగ్స్ ద్వారా, మరి ఫైనాన్షియల్గా, ఆరోగ్యపరంగా ఏ సమస్య, అంధకారం అంటే ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా మరి మన వెలుగు ప్రకాశిస్తుందంట. అవన్నీ చాలా ఈజీగా మనము దాటుకొని వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడంట. ఆ విధంగా దీవించబడతాము. అదేవిధంగా మరి అంధకారం నీకు మధ్యాహ్నం వల్ల ఉంటుంది. మరి గాఢ అలాంటి భయంకరమైన పరిస్థితులు కూడా ఎలా ఉంటాయంటే చాలా ఈజీగా ఇప్పుడు మంచి మధ్యాహ్నం టైంలో ఎలా ఉంటుంది ఎండ, చాలా లైటింగ్ వస్తుంది. ఇప్పుడు అసలు విపరీతమైన ఎండ, చాలా వెలుగు వస్తుందంట. ఏది కనబడదు అనే పరిస్థితి మనకి ఉండదు. ఆ విధంగా ఏది నేను సాధించలేను, ముందుకు వెళ్ళ వెళ్ళలేనన్న పరిస్థితి ఉండదంట. దేవుడే తన యొక్క ఆత్మను తోడుగా ఉంచి మరి సహాయం చేస్తాడంట. ఎప్పుడు ఆయనకి ఇష్టకరమైన ఉపవాసం చేస్తే, ఆయన చెప్పిన విడిచిపెట్టమన్నా విడిచిపెట్టాలి, చేయాల్సిన మంచి పనులు చేసినప్పుడు.
అదేవిధంగా మరి పదకొండవ వచనం పన్నెండవ వచనం చదివినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఆయన తోడుగా ఉండి నిత్యము మనల్ని నడిపిస్తాడంట. క్షామకాలము అంటే మరి కరువు సమయంలో ఆయన ఏది కొదువు లేకుండా సమృద్ధిచ్చి తృప్తిపరిచి మనల్ని బలపరుస్తాడంట. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండేదవు. నీరు కట్టిన తోట ఎలా ఉంటదండి? చాలా పచ్చగా, మరి చాలా గ్రీన్గా, చాలా సమృద్ధిగా, మరి చాలా విస్తారమైన పంట పండేలా ఉంటదనమాట. నీరు కట్టిన తోట విస్తారమైన ఫలాలు ఇస్తుంది, ఏది కొదువు లేకుండా సమృద్ధిగా. ఆ విధంగా దేవుడు చేస్తాడంట. ఇంకా మరి ఎల్లప్పుడూ ఉబుకుచుండి నీటి ఊట. నీరు లేకపోతే మనకి ఎంత సమస్య. మరి అదే మన దగ్గర నీటి ఊట ఎప్పుడు ఉబుకుతుంది అనుకోండి, నీరుకి కొదువు ఉండదు, పంటలకి కొదువు ఉండదు. అలాగే మరి మనలో ఎండిపోయిన స్థితి, ఆత్మీయ జీవితంలో ఇంట్లో లేమి స్థితి ఉండొచ్చు, కానీ ఏది కొదువు లేకుండా సమృద్ధి ఇచ్చి ఆయన నడిపిస్తాడు. ఎండిపోయిన స్థితిని మరి ఆ నిత్య జీవంలోకి వెళ్ళే విధంగా ఎప్పుడు మరి బలం ఆత్మలో బలవంతులుగా ఉండేలా ఆయన తోడుగుని నడిపిస్తాడంట. ఇంకా మరి పన్నెండు వచనం చూసినట్లయితే, పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. ఎంతోమంది ఎన్నో ఎంతో కాలం నుంచి బానిసత్వములో నశించిపోయే స్థితిలో ఉన్నవారిని మరి ఆయన రక్షణలోకి మనం నడిపించేవారుగా మార్చబడతామంట. మరి మరి దేశంలో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడు అని నీకు పేరు పెట్టబడును. మరి అనేకమైన త్రోవలు అనేక మందికి మరి ఉద్యోగాలు ఇప్పించడం కావచ్చు, వారి ఆహార ఆహార విషయంలో ఏదైనా కార్యం జరగాలనుకున్న వారికి సహాయకరంగా మనము మారేలా దేవుడు మరి మనల్ని ఉంచుతాడంట. అనేక మందికి ఉపయోగకరంగా దేవుడు మనల్ని ఉంచుతాడని అర్థమవుతుంది. అదేవిధంగా యాభై ఎనిమిది పద్నాలుగు చూసినట్లయితే, నువ్వు యెహోవాని ఆనందించేది, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నేను నిన్ను ఎక్కించాను. మనం దేవునిలో ఎప్పుడు ఆనందించి సంతోషించేవారుగా చేస్తాడంట. అంతేకాకుండా దేశం యొక్క ఉన్నత స్థలం మీదకి, అంటే అంత ఉన్నతమైన ఆశీర్వాదంలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడంట. ఇంకా మన తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును మన అనుభవంలో ఉంచుతంటే, యాకోబు ఎంతగా దీవించబడ్డాడండి. ఏమీ లేని స్థితిలో, దిక్కులేని స్థితిలో పరిగెత్తి పారిపోయిన స్థితి నుంచి ఎంతో సమృద్ధి మరి సమృద్ధిగా దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. ఆయన కుమారులను పన్నెండు మంది గోత్రకర్తలుగా చేశాడు. ప్రపంచ నలుమూలలా నీ సంతానమే విస్తరిస్తుందని చెప్పాడు. ఆ విధంగా మరి దేవుడు చేశాడు. ఆ విధంగా ప్రపంచ నలుమూలల మనల్ని వాడుకొని మనల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేసి అనేకులకు మరి ఉపయోగకరంగా చేస్తాడంట. మరి మనల్ని గొప్ప వృద్ధిలోకి తీసుకొస్తాడు, ఆశీర్వాదంలోకి తీసుకొస్తాడంట. కాబట్టి మనం చేయాల్సిందేంటి? ఆయనకి ఇష్టకరమైన ఉపవాసం చేయాలి, ఆయన చెప్పినవి విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టాలి, మరి చేయాల్సిన మంచి పనులు చేయాలి. అదేవిధంగా తద్వారా మనం ఈ మేళ్ళన్నీ పొందుకుంటామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.